ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షల టైం టేబుల్ విడుదల అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఎలాగైతే వెళ్ళిపోదామండి. రాష్ట్రంలో నిన్న మంగళవారం ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్ష ఫలితాలు విడుదల విష అయిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో తెలంగాణలో గత ఏడాదితో పోల్చే ఈ సంవత్సరం అధిక ఉత్తీర్ణత శాతం నమోదైంది డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. అయితే ఇంటర్ ఫలితాల్లో ఫెయిల్ అయిన వారికి సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఇంటర్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలకు ఫీజు చెల్లింపునకు ఈ నెల ఏప్రిల్ ముప్పై వరకు గడువు అయితే పెట్టారు. ఇదిలా ఉంటే తాజాగా తెలంగాణ ఇంటర్ బోర్డు కీలక ప్రకటన విడుదల చేసింది. అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షల షెడ్యూల్ కూడా రిలీజ్ చేసింది. వచ్చే నెల మే ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు నిర్వహించినట్లు విద్యాశాఖ అధికారులు అయితే తెలియజేశారు. ఈ క్రమంలో ఉద్యా అంటే ఉదయము అదేవిధంగా మధ్యాహ్నం రెండు సెషన్లో పరీక్షలు నిర్వహించినారు. ఇక ఈ తరుణంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఇంటర్ ప్రాథమిక సంవత్సరం, మధ్యాహ్నం రెండున్నర నుంచి ఐదున్నర వరకు ద్వితీయ సంవత్సరం పరీక్షలు సప్లిమెంటరీ నిర్వహిస్తారు. ఈ మేరకు ఇంటర్ బోర్డు కార్యదర్శి కృష్ణ ఆదిత్య తెలిపారు. ఇక ఇంటర్ వొకేషనల్ కోర్సులు అభ్యసిస్తున్న విద్యార్థులు సైతం ఇదే టైం టేబుల్ను వర్తిస్తుందని, అలాగే జూన్ మూడు నుంచి ఆరవ తేదీ వరకు కూడా రెండు సెషన్లు ప్రాక్టికల్ పరీక్షలు జరుగుతాయని, జూన్ తొమ్మిదిన ఫస్ట్ ఇయర్ అదేవిధంగా పదిన సెకండ్ ఇయర్ సంబంధించినటువంటి విద్యార్థులకు ఇంగ్లీష్ ప్రాక్టికల్ అయితే జరుగుతున్నాయి. అయితే పూర్తి వివరాలు అనేది ఏదైతే అధికార వెబ్సైట్లోకి వెళ్ళి సందర్శించండి. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అదేవిధంగా ఆ ఇయర్ టైం టేబుల్ మే ఇరవై రెండు సెకండ్ లాంగ్వేజ్ పేపర్ వన్, ఇరవై మూడు ఇంగ్లీష్ పేపర్ వన్, ఇరవై నాలుగు maths paper one A, botany paper one, political science paper one, ఇరవై ఐదు మ్యాథ్స్ పేపర్ వన్ బి, అదేవిధంగా zoology paper one, history paper one, అదేవిధంగా ఇరవై ఆరు physical paper one, economics paper one, ఇరవై ఏడు chemistry paper one, commerce paper one, ఇరవై ఎనిమిది public administration paper one, bridge course maths paper one, అదేవిధంగా ఇరవై తొమ్మిది modern language paper one, geography paper one, inter second year time table May ఇరవై రెండు లాంగ్వేజ్ పేపర్ టూ, అదేవిధంగా మే ఇరవై మూడు ఇంగ్లీష్ పేపర్ టూ, అదేవిధంగా మే ఇరవై నాలుగు మ్యాథ్స్ పేపర్ టూ, అదేవిధంగా botany paper two, political science two, అదేవిధంగా మ్యాథ్స్ పేపర్ టూ బి, ఇరవై ఐదు తారీఖు జువాలజీ పేపర్ అదేవిధంగా టూ. ఈ రకంగా అయితే మొత్తానికి ఏ డేట్స్ అనేది కూడా రిలీజ్ చేయడం జరిగింది అనమాట.